శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, ఈ జగమంతా ప్రపంచమంతా పరబ్రహ్మ స్వరూపం, అతను కానిదేదీ లేదు. చీమలోనూ దోమలోనూ మనిషిలోనూ ప్రతి వారిలోనూ దేవుడు ఉంటాడనే అనేదానికి నిదర్శనం ఈ చిన్ని కథ. గురువులు పెద్దలు కొన్ని సందర్భాల్లో ఏవో విషయాలు చెప్తూ ఉంటారు. కొందరు వింటారు, సమయానుకూలంగా సందర్భాన్ని బట్టి సమన్వయించుకొని మెసులుకుంటారు. కొందరు విని విపరీత అర్థాలు తీసి వితండవాదంతో విడ్డూరంగా ప్రవర్తించి విపత్కర పరిస్థితుల్లో చిక్కుకొని విపత్తును కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఒక ఊరిలో ఒక ఆశ్రమం ఉన్నది. అందులో ఒక గురువు కొందరు శిష్యులతో ఉంటా ఉంటూ ఉంటాడు. అత అతను వారికి చదువు చెప్పడంతో ఊరుకోక ఎన్నో విషయాలు చెప్తూ ఉంటాడు. ఒకసారి గురువుగారు ఇలా చెప్పాడు. ఈ ప్రపంచమంతా పరబ్రహ్మ స్వరూపం. దే అతడు కానిది ఏదీ లేదు. చీమలోను దోమలోను జంతువుల్లోనూ మీలో నాలో నిండి ఉన్నది పరబ్రహ్మ రూపమే. ఈ సత్యాన్ని మనం తెలుసుకొని ఎవరినీ హింసించకూడదు. ఆత్మవత్ సర్వభూతాని అని చెప్పాడు. శిష్యులు వారిలో వారు స సఖ్యంగా ఉంటూ ఒకరికొకరు సహాయంగా ఉంటారు. ఆశ్రమానికి వచ్చిన వారిని గౌరవించేవారు. ఒకసారి కొందరు శిష్యులు రాజధాని నగరానికి వెళ్ళారు. రాజవీధిలో నడుస్తూ ఉన్నారు. అప్పుడు రాజభటులు వచ్చి ఏనుగు వస్తున్నది, పక్కకు తప్పుకోమని జనాన్ని హెచ్చరించారు. జనం పక్కకు తప్పుకున్నారు. ఏనుగు వచ్చినది. ఏనుగు నడుపుతున్న మావటి వాడు కూడా దూరం నుంచే జనాన్ని వారగా నడవమని హెచ్చరించాడు. గురువుగారి శిష్యులలో ఒకడు మాత్రం తిన్నగా వెళ్ళాడు. ఏనుగుకు ఎదురుగా నిలబడ్డాడు. మిగతా వారు ఏమి ఏమి జరుగుతున్నదో తెలుసుకో తెలుసుకొని వారించేలోపుగా అతడు నిలబడ్డాడు. మావటి తేరుకొని ఒడుపుగా ఏనుగుని పక్కకు మళ్లించాడు. అయినా ఆ ఏనుగు తొండానికి శిష్యుడు అడ్డం తగలడంతో ఏనుగు తన తొండంతో అతనిని సుదూరంగా నెట్టింది. ఆ తోపుకి అతడు అంత దూరంలో పడ్డాడు. అతనికి దెబ్బలు తగలలేదు, అయినా భయపడ్డాడు. అప్పుడు మిగతా శిష్యులు వచ్చి అతనిని లేవనెత్తి మెల్లిగా నడిపించి ఆశ్రమానికి తీసుకువచ్చి గురువుగారి దగ్గరికి తీసుకొచ్చారు. అప్పుడు గురువుగారు అతనిని మందలించారు. ఎందుకు అలా ప్రవర్తించావని ప్రశ్నించాడు. అందుకు శిష్యుడు కోపంగా మీ నుంచి మీరే కారణం అన్నారు. నేనా? నేను అక్కడ లేనే, నేనెలా కారకుడిని అవుతాను అన్నాడు గురువుగారు. లేదు, మీరే మీరే కదా చెప్పారు, చీమలోనూ దోమలోనూ మీలో నాలో సర్వత్రా ఆ పరబ్రహ్మం నిండి ఉన్నదని, అంతా పరబ్రహ్మ స్వరూపమని. కానీ అంతా అబద్ధం. ఏనుగు నేను ఇద్దరం పరబ్రహ్మమే. అయితే ఏనుగు నన్నెందుకు తోసింది?
ఏనుగు ఏనుగే, నేను నేనే. అందుకే దెబ్బలు తగిలాయి అన్నాడు. సరే, అంతా పరబ్రహ్మం అని నేనే చెప్పాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. అంతటా పరబ్రహ్మమే ఉన్నది. నీలో ఉన్న పరబ్రహ్మమే ఏనుగులోనూ ఉన్నది. అలాగే మావటి ఏనుగుని నడిపించే మావటిలోనూ ఉన్నది. మావటి పరబ్రహ్మం నిన్ను తప్పుకోమని చెప్పినప్పుడు నువ్వెందుకు వినలేదు? ఏనుగుకు ఎదురుగా నీవు వెళ్లకుండా మావటి పరబ్రహ్మం మాట విని ఉంటే నీకే నీకే కష్టమూ ఉండేది. నీకు ఈ కష్టం ఉండేదా అని ప్రశ్నించాడు గురువుగారు. ఇలా ఉంటుంది మరి. తెలుసుకొని ప్రవర్తించాలి ఏదైనా కానీ. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.